హలో అండి అందరికీ, మనందరికీ తెలుసు రీసెంట్గా కొమ్మినేని శ్రీనివాసరావుకి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఆయనకి బెయిల్ మంజూరు చేయడానికి కారణం ఏంటి అంటే, ఆయన ఒక సీనియర్ జర్నలిస్ట్, డెబ్బై సంవత్సరాలు పైబడిన ఒక సీనియర్ జర్నలిస్ట్. ఆయన మీద గతంలో ఇప్పటివరకు కూడా ఎలాంటి కేసులు లేవు. కేవలం ఆయన డిబేట్లో బూతులు మాట్లాడారు అని చెప్పేసి ఆయన మీద కేసు నమోదు చేయడం అదంత సమంజసం కాదు. ఆయన మీద బిలో మూడు సంవత్సరాల శిక్షలో పెట్టారు. అసలు ఆయనకి రిమాండ్ విధించడం కూడా సమంజసం కాదు. ఆయనకి ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ ఇచ్చి విచారించాలి, డైరెక్ట్గా అరెస్ట్ చేశారు కాబట్టి ఇది ఒక రకంగా కక్షపూరితమైన అరెస్టు అని చెప్పేసి ఏదైతే కొమ్మినేని తరపున న్యాయవాదులు సుప్రీంకోర్టుకి తెలియజేశారనమాట. అయితే వీటి మీద విచారించిన సుప్రీంకోర్టు వెంటనే కొమ్మినేని శ్రీనివాసరావు గారికి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. అయితే ఒక రకంగా ఇది వైసీపీ పార్టీకి అలాగే సాక్షి మీడియాకి వైసీపీ కార్యకర్తలకి ఒక మంచి బూస్ట్ అనమాట. ఎందుకు అంటే ఒక మంచి ఉత్సాహం కలిగించే నిర్ణయం. ఎందుకు అంటే అయితే మనం రీసెంట్ డేస్లో చూస్తున్నాం చాలామందిని కూడా సోషల్ మీడియా కార్యకర్తల్ని, ఆఖరికి కొమ్మినేని శ్రీనివాసరావు లాంటి సీనియర్ జర్నలిస్టులను కూడా అరెస్ట్ చేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఏదైతే ఆయన అరెస్ట్ చేసిన తర్వాత ఇక్కడ కింది కోర్టులో న్యాయం చేయకపోయినా కానీ, న్యాయం జరగకపోయినా కానీ ఏదైతే సుప్రీంకోర్టులో ఉన్న న్యాయం జరిగింది కాబట్టి ఇది ఒక రకంగా టీడీపీ ప్రభుత్వం భయపడటానికి అవకాశం ఉంటుంది. ఏదైతే సాక్షి మీడియా ఇంకా చాలా ధైర్యంగా కూడా పనిచేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది ఒక రకంగా సాక్షికి వైసీపీ కార్యకర్తలకి ఒక మంచి బూస్టింగ్ ఇచ్చే నిర్ణయం. అయితే మరోవైపు మాత్రం ఏదైతే ఈ బెయిల్ విషయాన్ని మాత్రం అటు టీడీపీకి సంబంధించిన వాళ్ళు మాత్రం అంత తీసుకోలేకపోతున్నారు, అంటే ఓర్చుకోలేకపోతున్నారు. కొమ్మినేని శ్రీనివాసరావు గారికి ఇంత తక్కువ సమయంలో బెయిల్ రావడం, అలాగే ఏదైతే అరెస్టులను ఖండించడం, ఆయన సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి ఆయన అరెస్ట్ని ఖండించడం, ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు చేసింది కాబట్టి ఒక రకంగా ఏంటంటే టీడీపీ మీడియాకి, టీడీపీ వ్యక్తులకు మాత్రం ఇది ఒక రకంగా రుచించిన నిర్ణయం. ఎందుకంటే అయితే వాళ్ళు అట్లా కక్ష కట్టి అరెస్ట్ చేశారు కాబట్టి ఒకే రెండు మూడు రోజుల్లోనే ఇట్లా బెయిల్ రావడం అనేది వాళ్ళు కొంచెం జీర్ణించుకోలేకపోతున్నారు. అంటే మేము అరెస్ట్ చేస్తే అంతలోకి బెయిల్ రావడం ఏంది అనే ఒక పరిస్థితిలో మాత్రం వాళ్ళైతే ఉన్నారు. ఏదేమైనా కానీ ఈ అరెస్ట్తో మాత్రం వైసీపీ సాక్షి మీడియా మాత్రం ఇంకా చాలా బలంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఒకళ్ళేమో చాలా సంతోషిస్తుంటే మరొక టీడీపీ వర్గాలకు మాత్రం ఈ యొక్క నిర్ణయం ఏదైతే సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడం అనేది వాళ్ళకంతగా నచ్చట్లేదని చెప్పేసి మనమైతే అర్థం చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లు తెలియజేయండి. ఓకే.